ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 12 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి 2 వచనాలు. మేము వివరించుచున్న సంగతుల్లోని సారాంశమేదనగా, మనకు అట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు. ఆయన పరిశుద్ధాలయమునకు, అనగా మనుష్యుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడయుండి పరలోకమందు మహామహుని సింహాసనమునకు కుడిపార్శ్వమున ఆసీనుడాయను. వ్యాఖ్యానాంశం: హెబ్రీ పత్రికలో క్రీస్తు గొప్పతనం 4వ భాగం, మరింత ఉన్నతమైన సింహాసనం. వ్యాఖ్యానాంశం: హెబ్రీ పత్రికలో క్రీస్తు గొప్పతనం 4వ భాగం, మరింత ఉన్నతమైన సింహాసనము. వ్యాఖ్యానం: హెబ్రీ పత్రిక ప్రారంభంలో అనగా మొదటి అధ్యాయం 3వ వచనంలో ప్రస్తావించబడిన అంశమును నేటి మన ధ్యానవచనం మనకు జ్ఞాపకం చేస్తుంది. క్రీస్తు ఉన్నతలోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండను అనే అంశము మళ్లీ మన ముందుంచబడుచున్నది. యేసు ప్రభువు దేవుని సింహాసనమందు ఆయన కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. అత్యున్నతమైన స్థానానికి హెచ్చింపబడిన ప్రధాన యాజకుడు మనకున్నాడు. ఆయన పరలోకమందు మహామహుని సింహాసనమునకు కుడిపార్శ్వమున ఆసీనుడాయను అని రాయబడి ఉంది. అంటే అంతకంటే ఉన్నతమైన స్థానం మరొకటి లేదు. నిజానికి ఆయన స్థానము కూడా ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైనది అని వర్ణించబడింది అని హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 26వ వచనంలో చదువుతాం. ఒకవేళ ఇంతకంటే ఉన్నతమైన స్థానం ఉండి ఉంటే ఆయన అక్కడే ఉండేవాడు. ఎందుకంటే ఆయనే యోగ్యుడు. మన ఆధునిక భాషల్లో మనం అతిశయోక్తులను విచక్షణారహితంగా వాడుతూ ఉంటాం. దాని వలన వాటి అసలు అర్థం కూడా కోల్పోయే అవకాశం లేకపోలేదు. ఉదాహరణకు రోజువారీ ప్రాపంచిక సంఘటన లేదా విషయం గురించి అద్భుతం అంటాం. అయితే బైబిలు దాని వివరణల విషయంలో అంత చులకనగా ఉండదు. అది దేవుని సింహాసనాన్ని గురించి మహామహుని సింహాసనం అని చెప్పిందంటే అది సరిగ్గా అంతే. మన ప్రధాన యాజకుడు అక్కడ కూర్చున్నాడు. భూమిపై నా పాపాలను భరించినవాడు ఇప్పుడు దేవుని కుడిపార్శ్వమున మహిమా ప్రభావములతో కిరీటము ధరించినవాడుగా ఉన్నాడు. అయితే నా పాపాలు ఏమైపోయాయి?
ఆ మహిమ యొక్క ప్రతి కిరణము నా పాపాలు పోయాయని చెప్పడానికి నిదర్శనం. ఆయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచు ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించను అని హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనం, 9వ అధ్యాయం 24వ వచనంలో చదువుతాం. జేఎన్ డార్బీ గారు ఒకసారి ఇలా అన్నారు, క్రీస్తు పునరుత్థానం తర్వాత భూ సంబంధమైన యాజకత్వాన్ని గురించి వివరించే ఏ ఆలోచనైనా బోధ అయినా అది సాతాను సంబంధమైనదే అని. ఇది గుర్తుంచుకోవటం ప్రాముఖ్యం. ఒకసారి ఒక బోధకుడు ఆసుపత్రిలో మరణించడానికి సిద్ధంగా ఉన్న ఒక వృద్ధురాలికి చివరి మాటలు చెప్పటానికి ఆమె గదిలోకి ప్రవేశించాడు. ఆమె, మీ చేతులు నన్ను చూడనివ్వండి అంది. ఆ బోధకుడు తన చేతులు చూపించగానే ఆమె, దయచేసి నా గదిలో నుంచి బయటికి వెళ్ళండి, నా యాజకుని చేతిలో మేకుల గుర్తులు ఉంటాయి అని చెప్పింది. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్, శుభములతో వందనాలు.